Hi friends, welcome to my YouTube channel. ఇప్పుడు వచ్చేసి మరో సరికొత్త ఇంటితో మేము ముందుకు వచ్చాను అనమాట. ఈ ఇంటికి సంబంధించి ఫుల్ డీటెయిల్స్ ఈ వీడియోలో ఇస్తాను. వీడియో కూడా చాలా చిన్నది, ఎక్కడ స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. ఈ వీడియో సంబంధించి అయితే కనుక చిన్న రిక్వెస్ట్ ఏంటంటే, మన ఛానల్ని ఎవరైనా కొత్తగా చూసిన వారు ఉంటే కనుక మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ను ఆన్ చేసుకోవాల్సిందిగా రిక్వెస్ట్ చేస్తున్నాను. అలాగే మీకు వీడియో లైక్ ఇస్తారని ఆశిస్తున్నాను అనమాట. మీకు వీడియో నచ్చితే మాత్రమే అయితే లైక్ ఇవ్వాల్సిందిగా మరి మరి రిక్వెస్ట్ చేస్తున్నాను. ఇక ఇంటి విషయానికి వస్తే మనకు వచ్చేసి ఉత్తరం ఫేస్తో నిర్మాణం చేసినటువంటి వన్ ఇయర్ ఓల్డ్ హౌస్ అనమాట. ఒక సంవత్సరం క్రితం కట్టినటువంటి హౌస్ అనమాట. రేట్ కూడా రీజనబుల్ రేట్ చెప్పినారు. ఈ ఇంటికి సంబంధించి రేట్ అనేది కింద వీడియో కింద వచ్చేసి డిస్క్రిప్షన్ లింకులో ఇస్తానమాట. ఈ ఇంటికి సంబంధించి అయితే కనుక మనకు ప్లాన్ అప్ అవైలబుల్గా ఉంది. ఎవరైనా బ్యాంక్ లోన్ ద్వారా తీసుకునే విధంగా అయితే కనుక ఈ ఇల్లు అయితే కనుక ఉందన్నమాట. మనకు వచ్చేసి ముప్పై ముప్పై ఒక్క అడుగులు వెడల్పు ప్లస్ వచ్చేసి నలభై అడుగులు పొడవుతో ఇంటి నిర్మాణం అనేది జరిగిందనమాట. ఇంటి ముందర కూడా వచ్చేసి మనకు ముప్పై అడుగులు రోడ్ అనేది ఉంది. ఇది కార్నర్ బిట్ అనమాట. మనకు వచ్చేసి ఇట్లా పడమర ఫేస్ సైడ్ కూడా ఒక రోడ్ అనేది ఉందన్నమాట. ఇప్పుడు మనం చూసినటువంటి వచ్చేసి మెయిన్ డోర్కి రైట్ సైడ్ ఉన్నటువంటి బెడ్రూమ్ సంబంధించి అయితే కనుక మనం చూడొచ్చు. వుడ్ వర్క్ అయితే కనుక ఒక రేంజ్లో అయితే ఉంది. ఇప్పటికీ చెక్క చెదురుకోకుండా వన్ ఇయర్ అయినా కూడా రీసెంట్గా నిర్మాణం చేసినటువంటి హౌస్ విధంగానైతే కనుక ఈ ఇంటి వుడ్ వర్క్ అయితే కనుక చేయించాలన్నమాట. ఇప్పుడు మనం వీడియోలో చూస్తున్నటువంటి హౌస్ మీకు నచ్చితే ఒకసారి వచ్చి డైరెక్ట్ వచ్చి విజిట్ చూడవలసిందిగా రిక్వెస్ట్ చేస్తున్నాను. ఇంటికి సంబంధించి ఎలాంటి అయితే వర్క్ అయితే పెండింగ్ అయితే లేదనమాట. ప్రస్తుతానికైతే కనుక ఈ ఇంటి ఓనర్లే వీళ్ళు వచ్చేసి ఈ ఇంటికి సంబంధించి హౌస్లో అనేది నివాస నివాసం అనేది ఉన్నారనమాట. మంచి లొకేషన్లో మంచి ప్లేస్లో ఈ ఇంటి నిర్మాణం అనేది జరిగింది. ఈ ఇల్లు అయితే కనుక సేల్కు ఉంది. మీరు వీడియోలో చూస్తున్నటువంటి హౌస్ మీకు నచ్చితే ఒకసారి వచ్చి డైరెక్ట్ వచ్చి విజిట్ చూడవలసిందిగా మరీ మరీ రిక్వెస్ట్ చేస్తున్నాను. అలాగే చిన్న రిక్వెస్ట్ ఏంటంటే కనుక వీడియోని స్కిప్ చేయకుండా చివరి వరకు చూస్తేనే వీడియోలో చూస్తున్నటువంటి హౌస్ ఏ విధంగా నిర్మాణం జరిగింది అనేది మీకు ఐడియా వస్తుంది అనమాట. ఇప్పుడు వస్తున్నాము మెయిన్ డోర్ నుండి మెయిన్ హాల్లోకి వెళ్ళే ఎంట్రన్స్లో అయితే కనుక వుడ్ వర్క్తో వచ్చేసి బాగా నీట్గా వర్క్ అనేది చేశారు. ఇప్పుడు మనం మీరు గమనించగలరు, మెయిన్ హాల్కి సంబంధించి మనకు చూస్తున్నటువంటి వచ్చేసి టీవీ స్టాండ్. టీవీ స్టాండ్కు ఆపోజిట్లో వచ్చేసి మనకు వెంటిలేషన్ కోసం ఒక కిటికీ అనేది ప్రొవైడ్ చేసినారు. సీలింగ్ సంబంధించి కూడా గమనించగలరు మీరైతే. సీలింగ్కి అయితే కనుక పిఓపితో వన్ ఇయర్ క్రితం అయినా కూడా చాలా నీట్గా అనేది ఉందన్నమాట. ఇప్పుడు మనం చూస్తున్నటువంటి వచ్చేసి మెయిన్ హాల్కి సంబంధించిన వ్యూ అనమాట. ఇప్పుడు లెఫ్ట్ సైడ్ కనిపిస్తున్నది వచ్చేసి ఒకటి కిచెన్ ప్లస్ వచ్చేసి రైట్ సైడ్ వచ్చేసి ఒకటి మనకు బెడ్రూమ్ అనేది ఇచ్చిండారు అనమాట. ఇప్పుడు టీవీ స్టాండ్కు లెఫ్ట్ రైట్ బెడ్రూమ్స్ అనేది ప్రొవైడ్ చేసినారు. సీలింగ్ సంబంధించి కూడా పిఓపితో ఆ టైంలోనే చాలా నీట్గా వర్క్ అనేది చేయించారనమాట. ఇప్పుడు మీరు చూస్తున్నటువంటి వచ్చేసి మెయిన్ డోర్కి ఆపోజిట్లో ఉన్నటువంటి స్టార్టింగ్లో వచ్చేసి దేవుని గుడి ఇచ్చినారు. దేవుని గుడికి రైట్ సైడ్ వచ్చేసి మనకు కిచెన్ అనేది ప్రొవైడ్ చేసినారు అనమాట. ఇంటికి సంబంధించి వర్క్ అనేది ఎలాంటి అయితే పెండింగ్ అయితే లేదనమాట. రెడీ టు మూవ్ గానే ఉంది. వన్ ఇయర్ క్రితం కట్టింది. ఎవరైనా మీరు కొద్దిగా రేట్ తక్కువలో తీసుకోవాలన్నా ఇది అయితే కనుక రేట్ అనేది మంచి రీజనబుల్ రేటే చెప్పినారు. ఇప్పుడు కింద డిస్క్రిప్షన్ లింకులు అనేది నేను అమౌంట్ అనేది మెన్షన్ చేస్తాను, మీరు అది గమనించగలరు. చెప్పినది కూడా కాకుండా కొద్దిగా బేరం ఆడితే ఇంకా తగ్గించేదానికి అయితే కనుక అవకాశం అనేది ఉందన్నమాట. వుడ్ వర్క్ అయితే చాలా నీట్గా చేపించినారు. విశాలంగా హాల్ ఉంది. ప్లస్ వచ్చేసి ఇంటి ముందర ముప్పై అడుగుల రోడ్డు ఉంది. మూడు సెంట్ల రెండు వందల యాభై లింకులతో ఇంటి నిర్మాణం జరిగింది. ప్లాన్ అప్రూవల్ ఉంది. మీకు బ్యాంక్ లోన్ ద్వారా లోన్ తీసుకొని ఇల్లు కొనుగోలు చేసే విధంగా అయితే ఈ నిర్మాణం అనేది జరిగిందనమాట. ఓల్డ్ ఇళ్ళకు చాలా ఇళ్ళకి అయితే కనుక ప్లాన్ అప్రూవల్ అనేది లేదనమాట. ఈ ఇంటికి అయితే కనుక ఉంది, ఎలాంటి అయితే ఖర్చు అయితే కనుక లేదనమాట. మెయిన్ రోడ్లోనే ఉంది. ఇంటి సరౌండింగ్స్లో కూడా మంచి డెవలప్ అయిన ఏరియాలో ఉంది. వాటర్ కూడా ఫెసిలిటీ అయితే ట్వంటీ ఫోర్ అవర్స్ వస్తాయని చెప్పి చెప్పిండారు. బోర్ కూడా ఉంది ఇంటికి సంబంధించి అయితే కనుక. వుడ్ వర్క్ మీరు గమనించగలరు, వీడియోలో కొద్దిగా డిమ్గా కనిపించవచ్చు కలర్స్ అనేది. మీరు డైరెక్ట్ వచ్చి విజిట్ చేసి చూస్తే కనుక ఈ ఇంటి లుక్ ఏ విధంగా అనేది మీకు ఒక ఐడియా అనేది వస్తుంది అనేది మీకు తెలియపరుస్తున్నాను అనమాట. ఇప్పుడు వీడియోలో చూసినామంటే హౌస్కి సంబంధించి ఏదైనా డీటెయిల్స్ కావాలంటే కనుక ఒక నెంబర్ అనేది ప్రొవైడ్ చేస్తాను. మీరు నెంబరు లిఫ్ట్ చేయకపోయినా, కాల్ లిఫ్ట్ చేయకపోయినా వాట్సాప్లో మెసేజ్ చేసినా కూడా నేను అయితే కనుక రెస్పాండ్ అయ్యి మీకు ఏదైనా ఇన్ఫర్మేషన్ అనేది ఇస్తాను. జస్ట్ అయితే వన్ వీక్ క్రితం నుండి అయితే కనుక కొద్దిగా నేను బిజీ కావడం వల్ల కొందరు కాల్ చేసినా కూడా లిఫ్ట్ చేయలేకపోయాను. ఇప్పటి నుంచి అయితే కనుక మీకు అయితే కనుక అందుబాటులో ఉంటానని ఈ వీడియో ద్వారా మీకు తెలియపరుస్తున్నాను అనమాట. ఇకపోతే ఇంటి నిర్మాణం వచ్చేసి ఉత్తరం ఫేస్ జరిగింది. ఇంటి ముందర ముప్పై అడుగులు రోడ్డు ఉంది. ప్లస్ వచ్చేసి ముప్పై ఒక్క అడుగులు వెడల్పు, నలభై ఐదు అడుగులు పొడవుతో ఇంటి నిర్మాణం జరిగింది. మూడు సెంట్ల రెండు వందల యాభై లింకులతో నిర్మాణం జరిగింది. ఈ వీడియోలో అయితే ఇంతే ఫ్రెండ్స్.